యాడ కూర్చుంటారని ముందే
ఆడే ఆడే ఆడే.
ఉండు బుజ్జు,
వెనక్కి వెనక్కి పోతుంది.
నేను కూర్చోలేదు బుజ్జు. ఎంత బరువు ఉన్నానులే బుజ్జు, 30 కేజీలే. సన్నగా అయిపోయినా అంటున్నారు అందరూ నన్ను. నేనేమన్నానే నిన్ను పడేస్తానని భయపడిందేమో. ఇష్టం లేదు నాకు, ఎవరు అన్నా కూడా ఇష్టం లేదు నాకు. కుక్కలే అంటేనే పుడికాదు, కుక్కలు అంటేనే నాకు పుడికాదు. మూతి నాకుతానే ఉంటాయి, కాదు కారుతాయి కారుతాయి. జీవహింస జంతుహింస చేయకూడదని గమనం ఉన్నాను అంతే, లేకపోతే ముక్కు పగలగొట్టింది నీకు. అయ్యో అయ్యో ఇట్రా బుజ్జులో, బుజ్జి బుజ్జి ఇక్కడ చూడు, లోపల ఉన్నాయి పాలు, ఇంకా లోపల పాలున్నాయి, వద్దా? కొవ్వు ఇవ్వమా దానికి. మిచ్చు మిచ్చు, ఎవరన్నా ఇంట్లో మా తిన్న బిడ్డలు ఉంటే రావచ్చు.
పాస్వర్డ్ చెప్పింది.
హాట్స్పాట్ లేదు, అన్ని వన్నులు. మిచ్చు బుజ్జి రా, బుజ్జ వస్తావా లేకపోతే నేను రావాలి? నేను కూర్చోనే లేదు.
సారీ చెప్పింది. లే.
వాసన వస్తున్నావు మిచ్చు నువ్వు, ఎందుకంటే నేనే ఏ మిచ్చులకు తింటూ తింటా అంటే ఇట్లా చూస్తే వెనుక ఒక పాత బుక్కులో లైబ్రరీ ఇదే అని అడిగినాము. దీంట్లో అంతా టైం గురించి ఉంటుంది.
ఎక్కలేదా బేబీ అది?
ఎక్కలేదు.
అయిపోయింది. దీంట్లో ఉన్నాయి ఇవి కొన్ని పోసేదా? పోసి కలుపునా
చూడు, నాకు నోరు ఊరుతుందేమో.
చేస్తానమ్మా. ఇంకోటి ఏంది లేదే దీనికి, ప్లేట్ అన్న తిప్పి పెడతాను. ఈడేస్తున్నా కొన్ని మళ్ళీ తుడిచేస్తా.
ఉహు.
మన ఇంట్లో ఇలా ఈ తట్లోనే పోతున్నా కొన్ని
ఉమ్.
మిర్చికే ఈ తట్ట, సరేనా?
ఉమ్. ఉమ్.
పట్టు దీనికి ఎంతసేపు తింటావు నువ్వు? ఇంకా తినే బిర్బిరా ఎత్తుకో, బిర్బిర ఎత్తుకో, టక్ టక్ తిను, తిను తిను, త్వరగా తిను. ఆ పక్కంది తిని, ఈ పక్కంది తిని, ఇది తిను, ఈడు తిను, ఇది తిను, ఈ పక్క.
ఎందుకు టెన్షన్?
సరేలే, కింద తిను.
ఇప్పుడు ఎట్లున్నావంటే నీ ఆశీస్సులతో బాగా.
చేసుకుంటాను. ఎట్లా తింటాను చూడు, పచ్చుకు పచ్చుకుని. దీన్ని తింటురా బేబీ, నేను అమ్మ తింటా అంటావు కదా, ఇది చూడు, పచ్చుకు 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 పచ్చుకు.
ఇట్లున్నప్పుడు అన్నగిన వస్తే
ఇది తిని సౌండ్.
పాపం ఎంజాయ్ చేస్తా తింటానా లేకపోతే ఏంటి?
అట్లే ఉంది, ఉల్లిగడ్డ వేస్తావా?
కింద పడతా అంటే నేను చైన్ తగులుతుంది.
అవునమ్మా.
ఏయ్ మిర్చి, మిర్చి రైట్ రా. ఏం పని నీకు అక్కడ? ఊరు ఇక్కడంతా ఉంది, నీకు అక్కడే కావాలా?
కట్టెలో కాళ్ళు పెట్టినావా కాళ్ళు ఇరుగుతాయి.
అన్నీ ఎప్పుడు పెట్టేసింది బాబు.
యాళ్ళ ఈడున్నది.
మళ్ళీ నన్ను పాలు కూడా పోయమనమ్మా, పాలు ఇస్తున్నా.
ఇదిలే.
నన్నేనా? ఎందుకు నీకు పెట్టనేమో టెన్షనా? లోపల ఇంత తిని వచ్చినావు కదా ఆల్రెడీ. ఎవరినికా దీన్నా? లోపల పందిలాగా ఇంత తిని వచ్చినావే ఆల్రెడీ. కొంచెం ఐషుకేస్తే ఏమవుతుంది? నీకే ఐషు ఇదంతా నీకే బుజ్జా, మొత్తం ఐషుకే, ఐషుకే ఇది. నేను దగ్గర పిలిస్తే వస్తున్నా నువ్వు.
ముట్టుకొని ఇస్తుందంటే ఇప్పుడు ఇదని చెప్పు.
అబ్బా కాసేపు ముట్టుకొని ఇస్తావా? అమ్మో నాకు భయం అవుతుంది. కొరుకుతా బుజ్జిదానా ముయ్యే. నిజంగానే నువ్వు ఇంత సున్నటక మొగం దాని అని తెలియదు బుజ్జి నాకు. ఓసే సునాటకం, ఓయ్ సునాటకం ఇట్రా.
వచ్చేది.
మొన్న ఏమన్నావు నువ్వు? ఏమన్నావు నువ్వు మొన్న? బిస్కెట్లు కూడా కాదు అన్నావా లేదా? ఇంట్లో ఉన్న బిస్కెట్లు నేను అనలేదా?
సారీ చెప్పేసిందంటే ఇంకా సారీ
సారీ చెప్పేసినావా?
అది చెప్పిందంటే.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు. ఫస్ట్ సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్తావా లేదా? అంతే సారీ చెప్పు. చెప్పవా? ఛీ, ఫు, అయితే నీకు పెట్టను.
ఓహో, చెప్పు బేబీ, ఇదేంట నీ ట్రైనింగ్? ఇంక ఇందు చూడు, ఇది నీ మాట.
ఇట్రా. ఏయ్, అది కూడా తినకూడదు. మిచ్చు తినొచ్చు, బుజ్జి తిన, ఆయుష్ తినకూడదా? నీకేమట్లా?
అంతే, అదంటే మా అమ్మ, నువ్వు మా పిన్ని.
ఇది పిన్ని
పిన్ని తేలు కుట్టిందో, పిన్ని తేలు కుట్టింది.
పాతమ్మ లాంటిది ఏంటంటే పిన్ని, అందుకే నచ్చలేదు అనుకుంటా. అక్కడ దాపమ్మ ఫోను
ఏడుంది?
నీది అప్లోడ్ అయింది.